మనిషికున్న ఆశలు ఎక్కడి వరకు నడిపిస్తాయో తెలుసా? చేయకూడని తప్పులు చేయటానికి ఈ ఆశలు ప్రేరేపిస్తాయి. ఆశలు ఎలాంటివి? ఈ ఆశలు మనిషిని మృగములా మార్చేటువంటివి. ఆశయాలు దేవునివి. ఈ ఆశయం అంటే లోక సంబంధమైన ఆశయాలు మనకు ఉండకూడదు. పరలోక సంబంధమైన ఆశయాలు అవి దేవునివై ఉండాలి. ఇక్కడ బ్రతుకుతున్న ప్రతి మనిషికి జ్ఞానాన్ని ఇచ్చింది దేవుడు, రూపాన్ని ఇచ్చింది దేవుడు, స్వరాన్ని ఇచ్చింది దేవుడు, అన్నిటిని ఇచ్చింది దేవుడు. అయితే దేవుణ్ణి మర్చిపోయి ఇక్కడే ఏదో చేయాలని ఆలోచిస్తున్నావే, అది తప్పు కదా. బైబిల్లో ఉన్న లేఖనాలు మన కోసం రాయించి ఇచ్చినప్పుడు ఆ బైబిల్లో పేపర్ మీద రాయబడిన ఆ నల్లని అక్షరాలతో ఉన్నటువంటి ఆ పదాలు మన హృదయం అనే పలక మీదకి వస్తే ఆ హృదయం ఆ వాక్యంతో ఫలించి దేవునికి నచ్చే ఫలాలను మనలో రప్పిస్తుంది. అందరూ హృదయంలోనికి వాక్యాన్ని తెచ్చుకోవాలి, దేవునికై గొప్పగా ఫలించాలి.